ఓకేనా? హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తుంది Guntur ఓం శ్రీ లక్ష్మీ సాయి అయ్యప్ప సిల్క్స్ అండి. Shop number one sixty seven, one sixty eight. Previous మేము పెట్టిన డ్రెస్సెస్ వీడియో కానీ హాఫ్ సారీస్ వీడియో కానీ చాలా సక్సెస్ అయింది మేడం. మీ రెస్పాన్స్ చాలా బాగుంది.
ఓకే.
మీరు కస్టమర్స్ కొన్ని ఐటమ్స్ వాంటెడ్గా అడిగారండి. ఈ రోజు ఆ ఐటెంలో కూడా క్లియరెన్స్ సేల్ కింద ప్రైస్ తగ్గించేసి మీకు ఐటమ్ అనేది ఇస్తున్నాను.
ఓకే.
కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా చూడండి, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్లో కొంతమంది వెనక్కి వెళ్ళారు ఆ ఐటమ్స్ లేవని.
Okay. ఓకే.
సో ముందుగా కొంచెం స్పీడ్గా మీరు బుక్ చేసుకుంటే కనుక ఐటమ్ అనేది ఉంటది. ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ మేడం, డబల్ అయితే రావు.
Okay.
ఈ రోజు ఇచ్చే ఐటమ్స్ కూడా చాలా కాస్ట్లీవి అండ్ హెవీ వర్క్స్ కూడా ఉన్నాయి, చూసుకోండి.
Okay. So ఇవాల్టి వీడియోలో స్పెషల్ అండి. లాస్ట్ టైం వీడియో మీరు ఏదైతే ఆ రిక్వైర్మెంట్ అడిగి ఉన్నారో అలాంటి వాటిలో ఈరోజు స్పెషల్ అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తో లెహంగాస్ అయితే మాత్రం వీరి దగ్గర చాలా చాలా బాగుంటాయండి. అండ్ ఈ రోజు స్పెషల్ కలెక్షన్ అన్నమాట. ఏంటి మేడం ఇది?
ఫస్ట్ వచ్చేసి Naira cut madam.
Naira cut.
Naira cut లో కూడా హెవీ వర్క్స్, మీకు బయట ఎక్కడ కూడా ఈ ప్రైసెస్కి అయితే ఐటమ్స్ ఉండవు.
ఓకే,
ఈ రోజు కూడా మీకు వచ్చేసి just five ninety nine only.
five ninety nine rupees.
ఈ ఐటమ్ వరకు మాత్రం ఎల్ఆర్ ఎక్స్ఎల్ మాత్రమేనండి.
ఓకే
ఎల్ఆర్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంటది, వీటిలో డబల్ ఎక్స్ఎల్స్ అయితే ఉండవు.
ఓకే ఓకే.
ఓకేనా? ఓకేనండి. ఆ డ్రెస్ కావాలంటే తీసుకోమా
సో సైజెస్ వచ్చేసరికి మీకు ఎల్ఆర్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అయితే రాదు అండి, డబుల్ ఎక్స్ఎల్ లేదు.
అంతే మేడం. ఆహా, వీటిల్లో డబుల్ ఎక్స్ఎల్ రాదు.
క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నారనమాట. సో ఇవి వచ్చేసరికి నైరా కట్ లో ఉన్నటువంటి డ్రెస్సెస్ అండి. So top, bottom and dupatta ఇలా మనకు పేరప్ అవుతుంది అనమాట.
అవును మేడం, జస్ట్ మనకి ప్లాజోనే బయట ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది మేడం.
ప్లాస్ అవునవును.
ఇదిగోండి,
సో క్లియరెన్స్ సేల్ అండి, మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం ఎవరైతే సోల్డ్ అవుట్ చెప్పి డిసప్పాయింట్ అయి ఉన్నారో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే కనుక మీకు వెంటనే ఈ డ్రెస్సెస్ అనేది ప్యాకింగ్ అయిపోతాయండి. And next beautiful colour combination, yoke part ఇలా ఉంటుంది అండ్ మనకు ప్లాజో అండ్ హ్యాండ్స్ కి కూడా ఇలా ఉంటుంది అనమాట.
ఇదిగోండి madam, దీని అవును మేడం,
ఓకే,
బాటమ్ వచ్చేసి ఇట్లా ఇచ్చేస్తారు.
nice nice. And next beautiful colour combination, మరొక రేర్ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఆల్ ఓవర్ అంతా కూడా మనకు సీక్వెన్స్ వస్తుంది. యోక్ పార్ట్ కూడా చూస్తున్నారు కదా, హై నెక్ వచ్చేసి మిరర్స్ తో వర్క్ వస్తుంది అనమాట. క్రష్ లో వస్తుంది క్లాత్ అయితే ప్లాజో. ఓకే, ఇలా మనకు ప్లాజో వస్తుంది.
అండ్ చాలా మంది కూడా రివ్యూస్ చాలా బాగున్నాయి మేడం, ఐటమ్ చాలా బాగుంది, బాగా ఫిట్టింగ్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుందని చెప్పారు.
ఓకే,
చాలా చాలా thanks. ఇదిగోండి madam,
next beautiful colour combination. నిజంగా ఈ కాస్ట్ లో మీకు ఎక్కడ పాసిబుల్ కాదు అండి. క్వాలిటీ వైజ్ చూస్తే మాత్రం the best క్వాలిటీయే ఇస్తున్నారు. సో నిజంగా ఈ ఫెస్టివల్ కి క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది అండ్ ఆ సంక్రాంతి ఉంది. ఈ ఫెస్టివల్స్ కి హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇది ఫ్రంట్
కాలేజీ గర్ల్స్ కూడా బాగుంటుందండి. ఓకే ఓకే, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా work.
ఫ్రంట్ బ్యాక్ మేడం, రెండు వైపులా వస్తుంది. నేను స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నాను మేడం, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి మీకు చూపించడానికి ఈరోజు, అందుకని.
ఓకే, and next super colour combination అండి.
గ్రే కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. కంప్లీట్ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. యోక్ పార్ట్ ఈ విధంగా వస్తుంది.
ఇదండి బాటమ్ వచ్చేసి బ్లాక్ ఇస్తాడు దీనికి మీకు.
ఓకే, నైస్.
ఇవన్నీ కూడా సీల్డ్ పీసెస్ మేడం, సింగిల్స్ కాకపోతే ఏంటంటే సింగిల్ పీసెస్ అంతే.
ఆహా,
fresh Pieces మీకు ఎలాంటి డ్యామేజెస్ కానీ డిఫెక్ట్స్ కానీ ఉండవు
Single pieces. Okay, and next super colour combination అండి. చాలా బాగుంది చూడొచ్చు, క్రష్ టైప్లో. ఇవి మీరు ఎక్కడ షోరూమ్స్లో తీసుకోవాలన్నా అసలు ఈ కాస్ట్కి ఎక్కడ కూడా పాసిబుల్ కానే కాదండి. ప్రతి డ్రెస్కి కూడా ప్లాజో అనేది చాలా చాలా మనకు లెంత్ వస్తుంది, ఫ్రీ సైజులో ఉంటుంది అనమాట. యోక్ పార్ట్ కూడా సూపర్ ఉంది.
మేడం. అది కాక మీరు వీడియోస్లో కొంచెం క్లారిటీగా చూసుకోండి, అన్నీ ఓపెన్ చేస్తున్నాను, మళ్ళీ మాకు పిక్స్ ఇవ్వమని మాత్రం దయచేసి అడగొద్దు.
ఓపెన్ పిక్స్ అయితే ప్రొవైడ్ అవ్వవండి, ఎందుకంటే సీజన్ అసలు ఫుల్ రష్ ఉంది షాప్. ఇంకా మీకు పిక్స్ పంపించడం అంటే పాసిబుల్ అయ్యే పని కాదనమాట. ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సెస్ మనం ఓపెన్ చేసే చూపిస్తున్నాం కాబట్టి ఏది నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అవైలబిలిటీ ఉందా లేదా అనేది కనుక్కోండి. అవైలబిలిటీ ఉంటే వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. And next beautiful colour combination.
నేను ఇదైతే ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి బెల్ కూడా బెల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి మీకు.
Okay, nice. Okay, next super colour combination అండి. గ్రీన్ కలర్తో యోక్ పార్ట్ చాలా బాగా వచ్చింది. ప్లాజో
అన్ని ప్లాజోస్ కూడా మీకు బాగా ఫ్రీ సైజ్ ఇస్తాడు. అంటే ఎల్ అన్న వాళ్ళకు కూడా ఎక్సెల్ సైజ్ అంత పెద్దవి ఇస్తున్నాడు ప్యాంట్స్.
ఫ్రీ సైజ్. ఓకే,
సో ప్యాంట్స్ చాలవు అనే డౌట్ కూడా అక్కర్లా.
అవసరం లేదండి మీకు అసలు. నిజంగా పెద్దవి వచ్చాయి. ప్లాజో కూడా చాలా పెద్దగా వచ్చాయండి. కలర్ చూస్తున్నారు కదా, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. ప్లాజో ఈ విధంగా ఉంటుంది.
దీనికి దుపట్టా నెట్ ఇచ్చాడు మేడం.
ఓకే,
మాక్సిమం జార్జెట్ ఇస్తాడు కొన్నిటికి
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతిదీ కూడా హైలైట్ అనమాట. డ్రెస్సెస్ అన్ని కూడా మీరు చూడొచ్చు. క్లియరెన్స్ సేల్ అనుకున్నారు కాబట్టి ఈ కాస్ట్ అనేది పాసిబుల్ అవుతుందండి. బట్ మీకు
మేడం. అది కాక మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్లో మీకు ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది ఐటమ్కి.
ఓకే ఓకే సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
మేము ఆఫర్ ఎక్కడ చెప్తాం అనేది కొంచెం ఎఫెక్ట్ చేయకుండా చూస్తూ ఉంటే మీకు కూడా అర్థమవుతుంది.
అండ్ ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా యోక్ పార్ట్ ఎంత బాగా వచ్చిందో అండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. ప్లాజో ప్రతి దానికి కూడా మనకి చాలా చాలా ఫ్రీ సైజు ప్లాజో అయితే వస్తుందండి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. And next maroon colour combination, nice.
And bottom chunni వస్తుంది.
ఓకే, And next super colour కాంబినేషన్లో ఉన్నటువంటి డ్రెస్ అండి. యోక్ పార్ట్ ప్రతిదీ కూడా మనకు స్టోన్స్తో ఇలా మనకు సీక్వెన్స్తో వచ్చినటువంటి వర్క్తో.
హెవీ వర్క్సే మేడం, ఏది కూడా మీకు సింపుల్గా ఉండదు. బయట మీరు ఎంత ఎంక్వైరీ చేసుకున్నా minimum fifteen to sixteen hundred ఉంటుంది పీస్. ఈవెన్ మీకు డిస్కౌంట్ సేల్ వచ్చినా కూడా థౌజండ్ పైనే ఉంటుంది.
ఈ కాస్ట్కి అయితే ఈ కాస్ట్కి అయితే అస్సలు పాసిబుల్ కాదు అండి. Next beautiful colour.
Even ఎవరైనా హోల్సేలర్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి మేడం. ముందుగా కాంటాక్ట్ అయితే మీకు ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి.
Okay, next super colour combination అండి. అసలు ఈ కాస్ట్కి అయితే మీకు నిజంగా ఎక్కడ పాసిబుల్ కానే కాదు. సైజెస్ అయితే జస్ట్ ఓన్లీ మీకు ఎల్ టు ఎక్స్ఎల్ వరకు మాత్రమే ఉన్నాయండి.
ఎక్సెల్ వరకే మేడం.
Okay, M size S size వాళ్ళు కూడా చక్కగా గ్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో డ్రెస్ చూద్దాం. Dark pink colour combination, yoke part చాలా బాగుంది చూడొచ్చు. మ్యాంగో ప్యాటర్న్తో వచ్చింది. అండ్ బోర్డర్ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు హెవీగా వస్తుంది అనమాట.
మేడం బాటమ్ చున్నీ,
Okay, and next beautiful colour navy blue colour combination with yoke part.
Bottom chunni.
Okay, and next super colour combination అండి, పింక్. ఓకే, చూస్తున్నారు కదా, సో యోక్ పార్ట్ అంతా కూడా ఇంత హెవీగా వస్తుంది వర్క్ అంతా కూడా. Nice nice. And next beautiful colour అండి.
అండ్ ఇందులో దీనికి స్పెషల్ హ్యాండ్ బ్యాగ్ కూడా ఇచ్చాడు మేడం.
ఓకే, హ్యాండ్ పౌచ్ కూడా వస్తుందండి చక్కగా.
అండ్ దీనికి ఫుల్ హ్యాండ్స్ కూడా వచ్చినాయి.
ఓకే, అండ్ మరొక super colour combination, blue navy blue,
and దీని ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ వచ్చినాయి మేడం.
two sides. ఇందులో మనం ముందు ఒక కలర్ చూసాము అండ్ ఇది నావీ బ్లూ కలర్.
ఈ ప్యాటర్న్ లో అది బ్లాక్ షేడ్ వచ్చింది, ఇది నావీ blue shade.
అవును, Nice nice. And next మరొక rare colour combination. So colours అయితే ప్రతిదీ కూడా హైలైట్ కలర్స్ అండి. జస్ట్ మీకు చాలా చాలా
మీకు ఏ కలర్ కూడా తీసేసేలా ఉండదు మేడం, అన్నీ కూడా మీకు క్లాసీగానే ఉంటాయి కలర్ ఆప్షన్స్.
ఓకే.
ఈ రెండు ఇచ్చాను.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతి డ్రెస్ కూడా అసలు సూపర్ ఉందండి. అండ్ లెహంగాస్ అయితే లాస్ట్ టైం వీడియోలో నేను మీకు
జస్ట్ మీకు క్లియర్ చేస్తున్నామండి అంతే, క్లియరెన్స్ సేల్ కోసం ఇవ్వడమే తప్ప వీటిలో ఏది కూడా మీకు ఈ ప్రైస్కి వచ్చే ఐటమ్స్ అయితే కాదు. చూడండి అసలు సీల్డ్ కూడా నేను ఇంకా ఇంతవరకు పీస్ ఓపెన్ చేయలే, సీల్డ్ పీసెస్ ఇవన్నీ కూడా మీకు.
ఓకే, మీరు అనుకోవచ్చు ఓల్డ్ స్టాక్ అట్లా ఏమైనా సేల్ చేస్తున్నారేమో అని, ఇక్కడ మీకు ఫోల్డింగ్స్ కూడా అర్థమవుతుంది.
లేదు మేడం, ఇవన్నీ సీల్డ్ పీసెస్.
ఓకే, ఈ ఒక పార్ట్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ గా మనకు స్టోన్ అండ్ మిర్రర్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. That price అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఉంది. And next beautiful colour combination.
సో రీసేల్ పర్పస్ ఎవరికైనా బల్క్ ఐటమ్ కావాలి, వీటిల్లో కాదండి, ఏదైనా మీకు tops two piece three piece ఇట్లా మీకు ఏదైనా కావాలన్నా, lehangas కావాలన్నా కూడా మీకు హోల్సేల్గా ఉంటాయన్నమాట. రీసేల్ పర్పస్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి మీరు. సో ఈ వీడియో అయితే పర్టికులర్ ఆఫర్ కోసం ఉంది, సింగిల్ పీసెస్ ఉంటాయండి. ఇందులో మీకు వేరే సైజ్ ఉందా అనే దానికి ఏం లేదు. అండ్ మనకి ఇది టూ షేడ్స్ అనమాట, టూ డీ కాన్సెప్ట్లో వచ్చింది. Okay, nice nice.
Bottom chunni and last
అందులోనే మనకు మరొక కలర్ కాంబినేషన్ అనమాట, సేమ్ డిజైన్లోనే యాష్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ash and black వస్తుంది మీకు.
సో చాలా క్రేజ్ అండి ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం, ఎవరు వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో ప్రైస్ కూడా మీకు just only five double nine rupees మాత్రమే ఉంది కాబట్టి నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఆశా డబుల్ ఎక్స్ఎల్ తీమన్నా.
అండ్ సూపర్ అండి, చాలా బాగుంది చూడొచ్చు. సో ఈ వీడియోలో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం.
ఓకే,
సో నెక్స్ట్ ఏంటి మేడం?
నెక్స్ట్ వచ్చేసి చాలా మంది ఎక్కువ ఎంక్వైరీస్ వచ్చింది డబుల్ ఎక్స్ఎల్స్కి మేడం.
ఓకే
అందుకని డబుల్ ఎక్స్ఎల్స్లో కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్ అనేది ఇస్తున్నాను.
ఓకే
డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి six ninety nine, just hundred రూపీసే మీకు difference.
okay okay so మనకేంటంటే Okay L to XL వరకు మనము ఫైవ్ డబల్ నైన్ రూపీస్ చేసామండి.
అవునండి, double X L X L కావాలన్న వాళ్ళు కూడా డబుల్ ఎక్స్ఎల్ తీసుకుని కొంచెం ఆల్టరేట్ చేసుకోవచ్చు, మీకు
అండ్ ఇది మనకు X L sorry double X L. Okay okay అలా మనకు టూ సైజెస్ కి మీకు చక్కగా స్టిచ్చింగ్ సెట్ అవుతుందండి.
సెట్ అవుతుంది. అవును మేడం,
సో వీటిలో కూడా మీకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఏ డ్రెస్ అయినా కూడా మీకు మీరు చూపిస్తున్నటువంటి ఏ డ్రెస్ అయినా కూడా టూ థౌజండ్ రూపీస్ వర్త్ ఉన్నటువంటి డ్రెస్సెస్ అనండి ఇవన్నీ కూడా. మీకు ఎక్కడా కూడా ఈ కాస్ట్కి పాసిబుల్ కానే కాదు.
ఇదే మేడం.
So super colour coat type వస్తుంది అనమాట, హాఫ్ టైప్ కోట్ లాగా వస్తుంది, నెట్టెడ్ దుపట్టా అనమాట.
అవును మేడం, అండ్ బాటమ్ చున్నీ ఇలా ఇస్తాడు.
ఓకే, ఆల్ ఓవర్ అంతా కూడా అండి మీకు ఎక్కడా కూడా ఫాయిల్ ప్రింట్ అలా కాదండి, ఇదంతా కూడా మనకు బీడ్స్ తో అండ్ జరీతో వచ్చినటువంటి వర్క్ అయితే వస్తుంది. అండ్ కోట్ కూడా హాఫ్ కోట్ ఈ విధంగా మనకు ఆ జరీతో వస్తుంది అనమాట. కంప్లీట్ జరీ ప్యాటర్న్ తో కోట్ అనేది మనకు ఫినిష్ వర్క్ వస్తుందండి. Only six double nine rupees మాత్రమే. And next super colour combination.
ఇదైతే కంప్లీట్ సీక్వెన్స్ వస్తుందండి మీకు,
Okay
sari pattern లాగా
ఓకే
ఇట్లా వస్తుంది. full work వచ్చి అండ్ హిప్ బెల్ట్ ఇస్తాడు మనకి దీనికి.
nice nice sari pattern type hip belt తో.
దీనికి ఇంకా మనకి చున్నీ అనేది ఏం రాదు.
ఓకే, వేసుకుంటే అసలు మనకు శారీ లుకింగ్ వస్తుంది అనమాట, చాలా బాగుంది.
అవును,
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. లాస్ట్ టైం చాలా మంది అడిగారంట ఎంక్వైరీస్ లో మనకు డబుల్ ఎక్స్ఎల్ కావాలి అని చెప్పేసి, చక్కగా సరిపోతుందండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్.
ఇదే మేడం.
ఇవన్నీ కూడా హిప్ బెల్ట్ వచ్చింది with beautiful forty two.
compulsory forty two measurement అయితే ఉంటుంది madam. Forty two forty four వరకు కూడా రావచ్చు, బట్ ఫార్టీ టూ అనుకోనే చూసుకోండి.
ఓకే
ఏదైనా వస్తే ఒకటి రెండు ఫార్టీ ఫోర్ వస్తాయి, కానీ ఫార్టీ టూ అనుకోనే బై చేసుకోండి.
ఓకే
ఒకటి చేసేసుకో.
and next super colour combination అండి, సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్,
ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి, క్రష్డ్ base వస్తుంది మీకు,
chiffon georgette కోట్ టైప్ అండి, హాఫ్ కోట్, చాలా బాగుంది.
కోట్లా కూడా వస్తుంది మీకు. అండ్ చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే
ఈరోజు మీకు ఇచ్చే వాటిల్లో అన్నిట్లో నైంటీ పర్సెంట్ ఫ్యాబ్రిక్స్ అన్ని జార్జెట్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్సే ఇస్తున్నాను మేడం.
ఓకే, And next super colour combination with heavy work అండి,
కంప్లీట్ హెవీ. సింపుల్గా ఉండాలి ఫ్రాక్ అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది.
బాగుంటుంది. నైస్. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ ఏమండి. So next beautiful colour combination అండి, విత్ గ్రాండ్ వర్క్ వస్తుంది అనమాట.
ఆడబెట్టుకోను.
ఈ డ్రెస్ అయితే మాత్రం యోక్ పార్ట్ ఎంత బాగా హెవీగా ఉండిందో మనకి ఇక్కడ బాటమ్ టైప్ లో కూడా మనకి ఇలానే వస్తుందండి. కలర్ చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చేసి XL వాళ్ళే ప్రిఫర్ చేయండి మేడం, ఇది డబల్ ఎక్సెల్ వద్దు, ఎందుకంటే హిప్ దగ్గర కొంచెం మెజర్మెంట్ తగ్గించాడు.
Okay ఓకే
సో ఇది ఎక్సెల్ వాళ్ళు అయితేనే పిక్ చేసుకోండి.
okay okay X L to double X L అండి. ఎవరైనా కూడా ఈ కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా తీసుకోవచ్చు. అండ్ మరొక super okay bottle green colour combination తో విత్ హెవీ వర్క్ అండి.
జస్ట్ ఆ ఒక్క పీస్ మాత్రమే madam.
యోక్ పార్ట్ చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ వర్క్, hip belt.
ప్లస్ మీకు అండ్ దీనికి బెల్ట్ కూడా వస్తుంది మనకి.
Okay, nice nice. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది చూడండి, చాలా హెవీ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి dupatta ఇస్తాడు Bottom.
nice nice colour combination. Okay, and మరొక సూపర్ కలర్ మెరూన్ అండి. Maroon and gold colour combination తో చాలా బాగుంది చూడొచ్చు ఈ డ్రెస్ కూడా. Only six double nine rupees మాత్రమేనండి ఈ ఫెస్టివల్స్కి. అండ్ అలాగే ఎవరైనా బర్త్డేస్ పార్టీస్కి అండ్
జస్ట్ మనం గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా ఈ ప్రైస్కి అయితే మామూలుగా రాదుగా మేడం.
గిఫ్టింగ్, అవునవును గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా కూడా మీకు టూ థౌజండ్ వర్త్ఫుల్ ఐటమ్ లానే ఉంటుందండి. మీకు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయ్యేది ఏమి ఉండదు. And next super colour combination. Okay, మరి జరీస్తో కాకుండా ఇలా మీకు లైట్గా కనిపించాలి, మరీ అంత హెవీగా వద్దు అనుకున్న వారికి కూడా చక్కగా సరిపోతుంది.
సింపుల్ అండ్ క్లాస్. ఇది బాటమ్ వచ్చేసి ఇట్లా బార్డర్ వర్క్ ఇస్తాడు మీకు.
ఓకే, నైస్ నైస్. అండ్ మరొక super colour combination, pink combination అండి. ఓకే,
ఇదండి
సూపర్,
మిడిల్ కూడా మనకి కంప్లీట్ వర్క్ వస్తుంది.
ఎక్సలెంట్ అండి. అండ్ మరొక super colour combination, ప్రతి డ్రెస్ కూడా హైలైట్ అండి.
pure chiffon georgette మీద మిర్రర్ వర్క్ అండి.
హెవీ వర్క్, చాలా చాలా హెవీ వర్క్ వచ్చింది చూడొచ్చు డ్రెస్ అంతా కూడా. ఓకే,
అండ్ దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు.
hip belt, nice.
అండ్ నెక్స్ట్ వైట్ కాంబినేషన్తో.
ఇది pure Chanderi cotton madam. Fabric కూడా స్మూత్ గా ఉంటుంది మీకు.
okay. ఆహా,
కాటన్ బేస్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. అండ్ దుపట్టా కూడా కట్ వర్క్ దుపట్టా వస్తుంది.
okay okay, nice. Next colour and yoke part చూస్తున్నారు కదా, చాలా హెవీగా వచ్చిందండి yoke part and hip belt ఉంటుంది. Okay, just only six double nine rupees మాత్రమే. And next super colour combination, bottle green colour combination, crush లో వస్తుందండి విత్ సిల్వర్ తో వచ్చింది మనకు జరీ ప్యాటర్న్. యోక్ పార్ట్ అంతా కూడా small sequence work with mirror work అండి.
Rough and tough madam, complete rough and tough వస్తుంది మనకి సీక్వెన్స్ వర్క్ కూడా.
Okay okay. And next beautiful colour combination, georgette madam ఇది జార్జెట్ అండి విత్ లైట్ వెయిట్ ఉంటుంది.
కంప్లీట్ అండి. అండ్ gear కూడా చాలా ఉంటుంది చూడండి, హెవీ గేర్ వస్తుంది మనకి.
ఓకే, గ్యారా కూడా చూడొచ్చు మీరు, చాలా పెద్దగా వచ్చిందండి. సింపుల్ ఉంది అసలు డ్రెస్ అయితే మాత్రం. పార్టీ వేర్ కలెక్షన్ కంప్లీట్ అంతా కూడా పార్టీస్ అండ్ ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఈ ప్రైస్ లో అయితే మాత్రం మీకు ఎక్కడ పాసిబుల్ కానే కాదు. కంప్లీట్ షోరూమ్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఈ రోజు ఆఫర్ అయితే ఇస్తున్నారు మీకు, just only six double nine rupees మాత్రమే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు. సింగిల్ డ్రెస్ కూడా మీకు కొరియర్ చేయడం ఉంటుందండి. ఇవి మాత్రమే కాదు, lehengas two piece, three piece and kurtis అన్నీ కూడా మీ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మరొక సూపర్ కలర్,
అండ్ ఇది ఇప్పుడు క్రిస్టమస్ న్యూ ఇయర్ స్పెషల్ అండి, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ మీకు.
ఓ సూపర్ అండి, చాలా బాగుంది. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా కూడా పిక్ చేసుకోవచ్చు. Next super colour, okay, peacock blue colour combination with heavy work అండి.
డబల్ ఎక్స్ఎల్ మాత్రం కొంచెం లిమిటెడ్ స్టాక్ మేడం.
Nice.
కావాలన్న వాళ్ళు కొంచెం తొందరగా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది మాకు పైనుంచి రావడం కూడా స్టాక్ కొంచెం తక్కువగానే వస్తుంది.
ఓకే ఓకే
ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అంటే చాలా వస్తాయి, కానీ డబల్ ఎక్స్ఎల్ రావడం అయితే తక్కువ ఉంటుంది
ఓకే. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, అసలు హెవీ వచ్చింది. Front and back two sides కూడా మనకు work, heavy work with beautiful design తో చాలా చాలా బాగుంది.
మొత్తం.
ఈ ప్రైస్ కి మీకు ఎక్కడ పాసిబుల్ కాదండి, మార్కెట్ కాదు, యూట్యూబ్ లో ఎక్కడ వెతికినా కూడా ఈ కాస్ట్ కి పాసిబుల్ కానే కాదు. ఇవి మాత్రమే కాదు, బ్యూటిఫుల్ లెహంగాస్ కూడా మీకు పట్టు కావాలన్నా అండ్ అలాగే ఫ్యాన్సీ టైప్ కావాలన్నా, స్పేస్ సిల్క్ కావాలన్నా ఏదైనా కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి.
మా ఆఫర్ డ్రెస్ ఇవా సుహానా?
సో మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక స్పెషల్ ఆఫర్ అండి ఈ వీడియోలో ఇదే మేడం, మీరు స్పెషల్ ఏదో చెప్తా అన్నారు.
అవును మేడం, ఇది వచ్చేసి మీకు ఇది ఈ వీడియోలో మనకి ఏదైనా డ్రెస్ కొన్నోళ్ళకేనండి.
ఓకే
మళ్ళీ జస్ట్ ఇది ఒక్కటే పీస్ అడిగితే మాత్రం నేను ఇవ్వలేను.
ఓకే
ఇది వచ్చేసి మీకు నార్మల్గా అయితే seven fifty to thousand rupees market నడుస్తుంది.
ఈ ఈ వీడియోలో కానీ ప్రీవియస్ వీడియోలో అయినా నా దగ్గర తీసుకున్న వాళ్ళు ఎవరికైనా కానీ కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తుంది.
ఓకే, పర్చేస్ చేసిన వారికి మాత్రమే మీకు అడిషనల్ గా ఈ పీస్ కావాలి అనుకున్నట్లయితే ఫోర్ ఫార్టీ నైన్ కి మీరు సేల్ చేస్తారు.
ఫోర్ ఫార్టీ నైన్కి వస్తుంది. అండ్ ఇది ఒకటే డిజైన్ కాదండి, ఇందులో two three designs ఉన్నాయి.
two three డిజైన్స్ ఉన్నాయి.
అండ్ కలర్ ఆప్షన్స్ కూడా స్నఫ్ కలర్ ఒకటి, గ్రీన్ ఒకటి, మెరూన్ ఒకటి ఉంటుంది.
ఓకే, ఈ ప్యాటర్న్ డ్రెస్ అనేది ఆ కాస్ట్ అనేది మీరు ఇవ్వడం జరుగుతుంది.
ఆ ప్యాటర్న్ డ్రెస్ అయితే ఉంటుంది. ఒక్కొక్కటి కొన్ని బార్డర్ వర్క్స్ వస్తాయి, కొన్ని ఆల్ ఓవర్ వర్క్స్ వస్తాయి, అట్లా ఉంటాయి మీకు.
ఓకే, సో మీకు అది ఏది అనేది కూడా చూపించడం జరుగుతుందండి, పర్చేస్ చేసిన వారికి మాత్రమే అనమాట.
చూపిస్తాను మేడం.
సో చూసారు కదా ఈ రోజు వీడియో, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, షాప్ ని విజిట్ చేయండి.
అవును మేడం.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.